Diabetes అనేది ప్రపంచంలో పెద్ద ముప్పు అండి. ఆ diabetes బాధితులు భారతదేశంలో ఉన్నారండి. స్వర్ణ భారతం అయిపోయింది. మళ్ళా diabetes ఉన్న వాళ్ళు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అంటే ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ అనమాట. ప్రపంచంలో నెంబర్ వన్ ఇండియా, ఇండియాలో నెంబర్ వన్ ఆంధ్ర, తెలంగాణ. వీళ్ళ మీద జర్మనీలో ఒక పెద్ద రీసెర్చ్ జరిగిందనమాట. ఎవరికైతే diabetes ఉందో వాళ్ళు ముప్పై ఆరు శాతం మంది డిప్రెషన్కి, యాంగ్జైటీకి, స్ట్రెస్కి గురవుతున్నారట. diabetes వచ్చి రావడంతో విపరీతమైన భయపడిపోతున్నారు. ఆ భయపడడం వల్ల ఏమవుతుందంటే తెలియకుండానే వాళ్ళు డిప్రెషన్కి, యాంగ్జైటీకి గురవుతున్నారట. దీని మీద పెద్ద రీసెర్చ్ జరిగిందండి. ఈ రీసెర్చ్ సారం ప్రకారం మీకు ఇరవై శాతం మంది ఆరోగ్యవంతులతో పోలిస్తే type one, type two dip diabetes ఉన్న వాళ్ళు డిప్రెషన్కి గురవుతున్నారటండి. ఆదుర్ద, యాంగ్జైటీ, టెన్షను, స్ట్రెస్ వీటికి గురయ్యే వాళ్ళందరూ కూడా సుమారు ఇరవై శాతం. మామూలు పర్సన్ తోటి కంపేర్ చేస్తే అదనంగా అందరితో పాటు యాంగ్జైటీ, డిప్రెషన్ వీళ్ళకి వస్తుంది. అది కాకుండా అడిషనల్గా సుమారు అరవై మూడు శాతం మంది diabetes లో వచ్చిన వాళ్ళందరికీ కూడా ఏదో ఒక మానసిక సమస్యతోటి భయపడుతున్నారట. ఎందుకంటే వీళ్ళు ఎక్కువ మాకు diabetes వచ్చింది, మా లైఫ్ ఏమైపోతుందో, హార్ట్ అటాక్ వస్తుందో, స్ట్రోక్ వస్తుందో, అది వస్తుందో, ఇది వస్తుందో అని భయపడ నార్మల్ తోటి పేరు చేస్తే ఇంకొక అరవై మూడు శాతం మంది వీళ్ళకి ఎక్కువట. ఇరవై ఎనిమిది శాతం మంది వాళ్ళకి చాలా నెగిటివ్ థింకింగ్ తోటి ఉంటున్నారటండి diabetes పేషెంట్లు. ఎందుకంటే ఇంత చిన్న వయసులో diabetes వచ్చేసిందంటే, diabetes వస్తే సెక్స్ పనిచేయమటం, diabetes వస్తే హార్ట్ అటాక్ వస్తుందట, diabetes వస్తే కళ్ళు పోతాయట, diabetes తోటి కిడ్నీలు పాడైపోతాయట, diabetes వస్తే స్ట్రోక్ వస్తుందట, diabetes వస్తే సెక్స్, ఇలాగా నెగిటివ్ థింకింగ్ ఎక్కువ పెరిగింది ఇరవై ఎనిమిది శాతం మంది అండి. సో ఇరవై శాతం మంది యాంగ్జైటీ టెన్షన్స్ మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే వీళ్ళకి ఎక్కువ. అరవై మూడు శాతం మంది వీళ్ళు ఏదో ఒక మానసిక సమస్యతోటి diabetes బాధితులు బాధపడుతున్నారు. ఇరవై శాతం మంది ఎప్పుడు కూడా నెగిటివ్ థింకింగ్ తోటి బాధపడుతున్నారు. Because diabetes వచ్చిన వాళ్ళందరూ కూడా అంత కంఫర్టబుల్గా ఫీల్ అవ్వడం లేదు. ఓవరాల్గా ఎనభై శాతం మంది diabetes వచ్చిన వాళ్ళు ఏదో ఒక స్ట్రెస్ తోటో, యాంగ్జైటీ తోటో, బాధతోటో, భయంతోటో, దుఃఖంతోటో, దిగులుతోటో, నెగిటివ్ థింకింగ్ తోటి బాధపడుతున్నారు అనమాట. కాబట్టి diabetes అనేది ఒక రోగం, ఒక కంట్రోల్ మెటాబాలిక్ డిజార్డర్. అది దానికి diabetes management అనేది అవసరం. మీరు బాధపడుతూ భయపడుతూ యాంగ్జైటీ గురైతే diabetes కంట్రోల్లో ఉండదు. diabetes కంట్రోల్లో ఉండాలంటే ఏం చేయాలి? మీరు యాంగ్జైటీని తగ్గించుకోండి, స్ట్రెస్ని తగ్గించుకోండి, భయాలు తగ్గించుకోండి, diabetes పట్ల నెగిటివ్ థింకింగ్ తగ్గించుకోండి. It's a metabolic disorder.
కరెక్ట్గా ఎక్సర్సైజ్ చేయండి, కరెక్ట్గా వాకింగ్ చేయండి, కరెక్ట్గా ఆహార నియమాలు పాటించండి, కరెక్ట్గా మనసును ప్రశాంతంగా ఉంచుకోండి, మైండ్ఫుల్గా ఉండండి. diabetes అనేది తోటి ఎనభై తొంభై ఏళ్ళు బతికిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. చాలామంది ఈ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ ఎవరైతే చేశారో వాళ్ళందరూ కూడా చాలా సంతోషకరమైన జీవితాన్ని గడుపుతుంటారు. సో డిప్రెషన్, యాంగ్జైటీ మరొకటి ఉంటే వాటిని తగ్గించుకోండి. diabetes పట్ల మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి. అది వస్తే మేము పోతాము, అది వస్తే జీవితంలో, అది వస్తే నాకు లైఫ్ అంతా పోతుంది అనే నెగిటివ్ థింకింగ్ వల్ల యాంగ్జైటీ, డిప్రెషన్ అన్ని పెరుగుతున్నాయి. కాబట్టి ముందు నెగిటివ్ థింకింగ్ తగ్గించుకోండి, డిప్రెషన్, యాంగ్జైటీ వాటిలో కౌన్సిలింగ్ తీసుకోండి. అండ్ diabetes management సైక్ సోమా డైట్ను పాటించండి. మనసుకు ఎక్సర్సైజ్, శరీరానికి ఎక్సర్సైజ్, అంటే డైట్ తినే డైట్, ఫైబర్ రిచ్ ఫుడ్ తిని కార్బోహైడ్రేట్ తగ్గించి, ఫ్యాట్ తగ్గించి, ఉప్పు తగ్గించి పాటించండి. మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే మీరు ఆరోగ్యంగా ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువ, ఎందుకంటే మీరు ఆరోగ్య నియమాలు పాటిస్తున్నారు కాబట్టి పాటించండి. ఇది లేటెస్ట్ రీసెర్చ్ అండి, జర్మనీలో జరిగిన రీసెర్చ్ అది. అంచేత diabetes డిప్రెషన్ పక్కన ఉంది, diabetes యాంగ్జైటీ పక్కన ఉంది, diabetes స్ట్రెస్ పక్కన ఉంది, diabetes నెగిటివ్ థింకింగ్ పక్కన ఉంది. కాబట్టి ఈ diabetes నీ కంట్రోల్లో ఉండాలంటే ఈ ప్యారలల్గా రాసిన అన్నీ కూడా ముందు నీ కంట్రోల్లో తెచ్చుకో. ఆరోగ్యం నీదవుతుంది, ఆనందం నీదవుతుంది, సంతోషం నీదవుతుంది, ముఖంలో రంగు రుచి చిక్కదనం వచ్చేస్తుంది. ఇది నచ్చితే లైక్ చేయండి, బాగుందని కామెంట్ బాక్స్లో పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అందరూ బాగుండేటట్టుగా ఇది స్ప్రెడ్ చేయండి. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంత్ గారు. నమస్తే.